Hi friends, welcome back to our channel. Friends, AP mega డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఏపీ మెగా డిఎస్సికి నిమిషం ఆలస్యమైన అనుమతించరు. మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షకు నిమిషం ఆలస్యమైన అనుమతించబోమని డిఎస్సి కన్వీనర్ తెలియజేయడం జరిగింది. అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు 90 నిమిషాల ముందుగానే చేరుకోవాలని సూచించారు. అభ్యర్థులు పరీక్ష కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలియజేశారు. ఎండల తీవ్రత దృష్ట్యా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు భద్రత కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ నెల 6 నుంచి 154 కేంద్రాల్లో ప్రారంభం కానున్న మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. రోజుకు 2 విడతలుగా ఈ నెల 30 వరకు పరీక్షలు కొనసాగుతాయి. ఆగస్టు రెండో వారం నాటికి ఉపాధ్యాయుల ఎంపిక పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. హాల్ టికెట్లో ఏమైనా తప్పులు ఉంటే వాటికి సంబంధించిన గుర్తింపు కార్డులను పరీక్ష కేంద్రాల వద్ద సమర్పిస్తే వాటికి సరిచేస్తామని, తల్లిదండ్రుల పేరు, పుట్టిన తేదీ, కులం తదితర వివరాలు తప్పుగా నమోదైతే దీనికి సంబంధించిన ఆధారాలను చూపిస్తే నామినల్ రూల్స్లో సరిచేస్తామని చెప్పారు. హాల్ టికెట్లో ఫోటో లేకపోతే అభ్యర్థులు కేంద్రానికి 2 ఫోటోలు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డుగా Aadhaar, voter ID, PAN card లాంటివి చూపించాలి. హాల్ టికెట్లో తప్పిదాలు లేకపోతే గుర్తింపు కార్డుల అవసరం ఉండదు. పరీక్ష కేంద్రాల్లో 20 మంది అభ్యర్థులకు ఒకరు చొప్పున సాంకేతిక సహాయకులు ఉంటారని తెలియజేశారు. పరీక్ష సమయంలో కంప్యూటర్లో ఏమైనా ఇబ్బందులు వస్తే వారు సరిచేస్తారు. రెండు చేతులు లేని దివ్యాంగులు, దృష్టిలోపం ఉన్నవారికి పరీక్ష రాసేందుకు సహాయకులను ఏర్పాటు చేస్తారు. 10వ తరగతి విద్యార్థులను సహాయకులుగా ఏర్పాటు చేస్తారు. స్క్రైబ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు 1300 మంది వరకు ఉన్నారు. ఒకవేళ దరఖాస్తులో స్క్రైబ్ కావాలని పేర్కొనకపోయినా అవసరమైతే డిఈఓ పరిశీలించి ఏర్పాటు చేస్తారు. వీరికి అదనంగా 50 నిమిషాల సమయం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 3,35,401 మంది అభ్యర్థులు అన్ని పోస్టులకు కలిపి 5,77,417 దరఖాస్తులు సమర్పించారు. ఇప్పటి వరకు 3.04 లక్షల మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని వారి ఫోన్లకు సంక్షిప్త సందేశాలు కూడా పంపిస్తున్నారు. పోస్టులకు సంబంధించిన మొత్తం పరీక్షలు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ప్రాథమిక కీ విడుదల చేస్తారు. ఆ తర్వాత అభ్యంతరాల స్వీకరణకు వారం రోజుల గడువు ఇస్తారు. దరఖాస్తుల సమయంలో పోస్టులకు ప్రాధాన్యత తీసుకున్నందున అభ్యర్థులకు వచ్చే మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు.